ఓం అస్మద్గురుభ్యో నమః. మార్గతి తింగళ్ மதி நிறைந்த நன்னாளால் நீராடு போதுமே போதுமினோ நிரலையூர் சீர்மல்கும் ஆயுப்பாடு செல்வ சீர்மீர்கால் கூர்வேல் குழந்தனன் நந்தகோபன் குமரன் ஏராரந்து கண்ணி யசோதை இளம் சிங்கம் கார்மேன் செங்கன் கதிரிமதியம்போல் முகத்தான் நாராயண நமக்கே பறை தருவான் பாரோரு புகழப்படந்தேலோரம்பாவாయ్. భగవద్బంధులారా, ఈరోజు మొదటి పాసురం. మార్గశీర్ష మాసం వచ్చేసింది. పగళ్ళు సుందరముగా, రాత్రులు మనసును నిండిన వెన్నెలు ఆకర్షణ ఆభరణము ధరించిన రేపల్లె సంపన్న సుందరాంగులారా, ఉదయ జలకాలాడాలిస్తే రండి, మాధవ చరణి పదండి ముందుకు. శ్రీకృష్ణుడు నందగోపం తన నందగోపను తన పుత్రుని కాపురు నిత్య జాగృతుడు, వేలాయుధం బట్టి ఉంటాడు. కన్నయ్యకు ఆనతలు పెట్టి వానికి శిక్షించడానికి సిద్ధంగా ఉంటాడు. యశోద తన విశాల నేత్రాలతో కనిపెట్టుకుని ఉంటుంది. శ్రీకృష్ణుడు కారుమబ్బునివాడు మేనివాడు, తామర కన్నులవాడు, ఎండ పొడ వెన్నెల వెలుగు మోయవాడు. శ్రీకృష్ణుడు మరెవరో కాడు, సాక్షాత్ శ్రీమన్నారాయణ. ఈ వ్రతానికి సాదరముగా పరయం ప్రసాదిస్తాడు. రారండి, జనులు సంతోషిస్తారు. మాధవచరణి సాగండి, వ్రతమును గ్రహింపు ఆచరింపు.